హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో దాదాపు 5-6 రోజుల నుంచి యూట్యూబ్ ఛానల్లోనూ ప్రధాన పత్రికల్లోనూ ఒక చర్చ కొనసాగుతూ ఉంది. ఒక వ్యక్తికి 2 పెన్షన్లు ఉండటం సమంజసమా? ప్రజాప్రతినిధులుగా ఎంపీ, ఎమ్మెల్యేగా గెలిచినటువంటి వ్యక్తులు 2 పెన్షన్లు తీసుకున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అది సరైనది కాదు అని చెప్పి గణేష్ అనేటువంటి ఒక యువకుడు ఆర్టీఐ చట్టం ద్వారా వివరాలు తీసుకొచ్చాడు. ఆ వివరాలు వెలుగులోకి వచ్చిన తర్వాత రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు దేశవ్యాప్తంగా ఈ అంశమైన చర్చ జరుగుతుంది. మరి దీనికి సంబంధించి ప్రపంచంలో కానీ దేశంలో కానీ ఎంపీ, ఎమ్మెల్యేలకు ఇచ్చేటువంటి పెన్షన్ ఏ విధంగా ఉంది అనేటువంటి విషయాన్ని ఈరోజు మనం తెలుసుకుందాం. ఎవరు కూడా ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఫ్రెండ్స్, రాజకీయ నాయకులు ప్రతి అంశం మీద అధికార ప్రతిపక్ష పార్టీ సభ్యులు నిరంతరం కూడా వాదనలకు దిగుతూ ఆరోపణలు చేసుకుంటూ ఒకరి మీద ఒకరు దాడులు చేసుకుంటూ కాలం గడుపుతున్నటువంటి పరిస్థితుల్లో తమ జీతాలు పెంచే విషయంలో మాత్రం అన్ని పార్టీ నాయకులు కూడా ఒకటైపోతున్నారు. ఒక ఉద్యోగికి జీతం పెంచాలంటే ధర్నాలు చేయాలి, అనేక కొట్లాటలు జరగాలి, అనేక పోరాటాలు చేయాలి. కానీ రాజకీయ నాయకులకు మాత్రం అటువంటి పరిస్థితి లేకుండా వాళ్ళకి ఇష్టం వచ్చిన రీతిలో వాళ్ళ జీతాలని, పెన్షన్లు పెంచుకుంటున్నారు. 30 సంవత్సరాలు పనిచేసి రిటైర్డ్ అయినటువంటి ఉద్యోగికి 2004 తర్వాత పెన్షన్ తీసేసినటువంటి ఈ రాజకీయ పార్టీ ప్రతినిధులు వారి పెన్షన్ మాత్రము ఒక్కరోజు పనిచేసినా కూడా ఎంపీగా కానీ ఎమ్మెల్యేగా కానీ వాళ్ళ పూర్తి కాలం పెన్షన్ తీసుకుంటున్నారు. వారి తదనంతరం కూడా వాళ్ళకి స్పౌస్కి కూడా పూర్తి పెన్షన్ వస్తుంది. కానీ ఉద్యోగికి అటువంటి సౌకర్యం లేదు. ఒక ఉద్యోగి మరణిస్తే వారి స్పౌస్కి ఆ పెన్షన్లో కూడా సగం మాత్రమే ఇస్తారు. కానీ ప్రజాప్రతినిధులు మాత్రము పూర్తి పెన్షన్ ఇస్తున్నారు. ఇది ఎంతవరకు సమంజసం? ఒకసారి ఆలోచించండి. ఈ విషయం మీదే యువకుడు గణేష్ ఆర్టీఐ చట్టం ద్వారా వివరాలు తీసుకొచ్చి కోట్లాది రూపాయలు కలిగినటువంటి అనేక మంది ఈరోజు 2 పెన్షన్లు తీసుకోవటం కరెక్ట్ కాదు. కాబట్టి మీరు గౌరవప్రదంగా ఒక పెన్షన్ని రద్దు చేసుకోవాలని చెప్పి కూడా ప్రశ్నిస్తున్నటువంటి సమయం ఇది. మరి సాధారణ సగటు ఉద్యోగికి పెన్షన్ అనేది తీసివేసి ఈ సిపిఎస్ అనే దాన్ని ఏర్పాటు చేసినటువంటి ఈ ప్రభుత్వాలు అసలు ప్రపంచంలో కంట్రిబ్యూషన్ లేకుండా ఒక్కరోజు పని చేసినా కూడా ఎంపీ ఎమ్మెల్యేలకి పెన్షన్ ఇచ్చేటటువంటి దేశం భారతదేశం మాత్రమే.
ఇంకా ఏ దేశంలో కూడా ఇటువంటి సౌకర్యం లేదు. అయితే కొన్ని దేశాల్లో, యూకేలో పెన్షన్ ఉంది, కానీ వాళ్ళు కొంత అమౌంట్ని కంట్రిబ్యూట్ చేయాలి. అదే అమెరికా అయితే పెన్షన్ రావాలంటే కనీసం 5 సంవత్సరాలు ఆ పదవులు పూర్తి చేయాలి. 5 సంవత్సరాల పదవి పూర్తి చేసినప్పటికీ కూడా పెన్షను రావాలంటే వాళ్ళు కనీసం 62 సంవత్సరాల తర్వాత మాత్రమే వాళ్ళకి పెన్షన్ ఇస్తారు. కెనడాలో అయితే 65 సంవత్సరాల తర్వాత మాత్రం వాళ్ళకి పెన్షన్ ఇస్తారు. కానీ భారతదేశంలో మాత్రము ఒక్కరోజు పనిచేసినా కూడా వాళ్ళకి పెన్షన్ లభిస్తుంది. అయితే అసలు పెన్షనే లేనటువంటి ప్రజా ప్రతినిధులకి పెన్షన్ లేనటువంటి దేశం కూడా ప్రపంచంలో స్వీడన్ ఉంది. ఆ స్వీడన్ దేశంలో వాళ్ళు పనిచేసేటప్పుడు వాళ్ళకి రావాల్సినటువంటి జీతభత్యాలు మాత్రమే వస్తాయి తప్పితే ఏ ఎమ్మెల్యేకి వాళ్ళకు ఉన్నటువంటి ప్రజాప్రతినిధులకి పెన్షన్ అనేది లేదు. మరి భారతదేశంలో కూడా మనం ఆలోచిస్తే భారతదేశంలో కూడా గుజరాత్ రాష్ట్రానికి సంబంధించి ఎమ్మెల్యేలకి పెన్షన్ లేదు. అది ఒక్కటి మాత్రమే ఆ విధంగా అనుసరిస్తుంది. మిగతా అన్ని రాష్ట్రాల్లో కూడా పెన్షన్ ఉంది. అయితే నాగాల్యాండ్ కానీ కేరళ కానీ ఈ రాష్ట్రాల్లో చాలా తక్కువ నామమాత్రపు పెన్షన్ మాత్రమే వాళ్ళు ఇస్తారు. నాగాల్యాండ్లో 8,000 రూపాయలు మాత్రమే పెన్షన్ ఉంటుంది. కేరళలో అయితే మ్యాక్సిమం 2 సంవత్సరాలు పూర్తయిన తర్వాత కానీ 2-3 దఫాలు కానీ అయితే 20,000 మాత్రమే పెన్షన్ ఉంటుంది. మిగతా రాష్ట్రాల్లో లేదు. ఒక వ్యక్తికి ఒక పెన్షన్ అనేది సాధారణం. కానీ అలా కాకుండా ఈ ఎమ్మెల్యేలు ఎంపీలు పెన్షన్ తీసుకోవటం, జీతభత్యాలు కూడా ఎక్కువ పెంచటం ప్రజాస్వామిక దేశంలో ఒక భారతదేశంలో జరుగుతుంది. తెలంగాణలో అయితే ఒక పెన్షన్కి ఎమ్మెల్యేకి 50,000 రూపాయలు పెన్షన్ వస్తుంది. ఆంధ్రప్రదేశ్లో అయితే 30,000 పెన్షన్ వస్తుంది. ఎంపీగా 31,000 పెన్షన్ వస్తుంది. అంటే ఆంధ్రప్రదేశ్లో ఒక ఎమ్మెల్యేకి ఒక ఎమ్మెల్యేగా ఎంపీగా చేస్తే 60,000 పెన్షన్ వస్తుంది. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మనం ఉద్యోగస్తులు కానీ పెన్షన్లు కానీ మన సమస్యల మీదనే మనం పోరాడాం, మనకు రావాల్సిన హక్కుల కోసం మాట్లాడాం, కంట్రిబ్యూషన్ పెన్షన్ని రద్దు చేయాలని కోరుకున్నాం. కానీ ఇప్పుడు మనం ఖచ్చితంగా కూడా ఈ ఎంపీ ఎమ్మెల్యేల పెన్షన్ని కూడా ఒకటే తీసుకోవాలి, వాళ్ళకి పెన్షను రెండు అవసరం లేదనేటువంటి విషయాన్ని కూడా మనం అందరికి కూడా తెలియజేయాలి, మనం అందరికి కూడా బోధించాలి. వాళ్ళ సౌకర్యానికి, వాళ్ళ సౌలభ్యానికి, వాళ్ళ విలాసవంతమైన జీవితానికి చట్టాలు చేసుకునేటువంటి ప్రజాప్రతినిధులు ఉద్యోగస్తుల విషయం వచ్చేతలకే ఈ పేద అరుపులు అరుస్తున్నారు. ఈ విషయాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళాలి. పెన్షన్ అనేది వాళ్ళు మనస్ఫూర్తిగా కూడా అత్యున్నతమైనటువంటి ధనవంతులు వాళ్ళు. వాళ్ళు కోట్లాది ఆస్తులు కలిగి ఉన్నారు. లక్షలాది అమౌంట్ను కూడా వాళ్ళు సహాయం చేసేటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. వాళ్ళ పేర్లను కూడా మనం చెప్పుకోవాల్సినటువంటి అవసరం లేదు. కానీ ఈ సందర్భంలో మన రాష్ట్రంలో కూడా ఎంపీ, ఎమ్మెల్యే పెన్షన్ తీసుకోకుండా ఉన్నటువంటి ఏకైక వ్యక్తి దగ్గుపాటి వెంకటేశ్వరరావు గారు అని తెలుస్తుంది. నిజంగా వారికి అభినందనలు. వారిని ఆదర్శంగా తీసుకొని మిగిలినటువంటి ఈ ప్రజాప్రతినిధులు వాలంటీర్గానే వాళ్ళ పెన్షన్ రద్దు చేయాలని చెప్పి కోరుకోవాలని మనం అంతా కూడా డిమాండ్ చేయాలి. కాబట్టి ఈ వీడియోని ఫ్రెండ్స్ మన మిత్రులందరూ కూడా షేర్ చేయండి, ప్రజల్లోకి తీసుకొని వెళ్ళండి. రాజకీయ నాయకుల యొక్క ఉన్నటువంటి ఈ అనవసరమైనటువంటి సౌలభ్యాన్ని తొలగించేందుకు విస్తృతంగా మనం ప్రచారం చేయాలి, ప్రజల్లో కూడా తెలియాలి. ఇప్పటి వరకు ఉద్యోగస్తులకే పెన్షన్ వస్తుంది అనేటటువంటి విషయంలోనే ప్రజలు ఉన్నారు. 30 సంవత్సరాలక పనిచేసినా కూడా మనకి పూర్తిమైనటువంటి పెన్షన్ రావటం లేదు. ఒక్కరోజు పనిచేసినటువంటి ఎమ్మెల్యేలకు వస్తుంది. కాబట్టి ఈ విషయాన్ని అందరూ కూడా తెలియజేయాలి. ఫ్రెండ్స్, ఇప్పటివరకు Ajay Column కానీ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోలతోటి మీ ముందుకు వస్తాను. ఇట్లు మీ Ajay కుమార్.